లేదా అనే మీమాంస. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకుండా కాసేపు ఆగి ఆలోచించాలి. జీవితం నీకేదో నేర్పటానికి ప్రయత్నిస్తుందని, ఆ ప్రయత్నమే దైవం నీకు ఉన్న జ్ఞానం సందర్భాన్ని బట్టి వస్తుంది. అలాగే దైవం కూడా సమయాన్ని బట్టి నీకు మార్గాన్ని చూపుతుంది. ఈ ప్రపంచంలో మనం కనుక్కోలేనిది ఏదైనా ఉంది అంటే అది దైవం. వృక్షానికి వేళ్ళు ఎంత ముఖ్యమో మనిషికి భక్తి, శివారాధన అంతే ముఖ్యం. దేవుని గురించి నిజాలు తెలుసుకోవటానికి సమయం పట్టినా తెలుసుకుంటే మీకు చాలా లాభాలు ఉంటాయి. ఈ ప్రకృతి ఎలా పుట్టింది? దైవం పుట్టించిందా? అసలు దైవం ఉన్నదా లేదా అనేది ఒక అంతు చిక్కనటువంటి ప్రశ్నలా మిగిలిపోయింది. ఈ ప్రపంచానికి విశ్వం గురించి ఒక్కసారి నిదానంగా కూర్చొని ఆలోచిస్తే సూర్యుని చుట్టూ ఖగోళ శాస్త్రంలో అంటే జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి చిక్కుముడి కూడా సూర్యుని చుట్టూ 9 గ్రహాలు, వాటి ఉపగ్రహాలు, ఎన్నో కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక దగ్గర స్థిరంగా ఉండకుండా లక్షల కిలోమీటర్ల వేగంతో ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఏ ఒక్కటి వాటి కక్ష తప్పినా ఒకదానికొకటి ఢీకొని విశ్వం మొత్తం నాశనం అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. కానీ అలా జరగటం లేదు. ఎందుకంటే ఒక అద్వితీయమైనటువంటి ఒక అనంతమైనటువంటి ఒక శక్తి విశ్వాన్ని నడిపిస్తోంది అనేటటువంటిది గుర్తించాలి. ఆ అనంత శక్తే అమ్మవారు, అయ్యవారు. నువ్వు చేయించే పూజల కంటే వృద్ధులకు నువ్వు చేసే సేవలో నేనున్నాను అని దైవం అంటుంది. ఆకలిగా ఉన్నటువంటి ఆవేదనలో నేనున్నాను అంటుంది దైవం. నీవు చేసే సత్సంకల్పంలో నేనున్నాను, నువ్వు చేసే పరోపకారంలో నేనున్నాను. నేను లేను అనటానికి ఒక్క కారణం చూపించు, ఉన్నాను అనటానికి నేను అనేక ఆధారాలు చూపుతానని చెప్పేసి దైవం చెప్తుంది. నీ నమ్మకంలో ఉన్నాను, నీ త్యాగంలో ఉన్నాను, నీ ప్రతి కదలికలో ఉన్నాను. నేను లేకపోతే నీ కదలికే లేదు. జలము, సృష్టి, పర్వతాలు, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, జననం, మరణం ఏమీ కూడా లేవు. అది గ్రహించిన నాడు నువ్వు నా సన్నిధి చేరగలవు. ఇదే అయ్యవారు అమ్మవారు మనకిచ్చినటువంటి సందేశం.
పూజలు చేసే సమయంలో దేవుడు ఉంటాడు, వింటాడు, నా మొర ఆలకిస్తాడు అని నమ్మేవాళ్ళం మనం. ఇతరులకు హాని చేసే సమయంలో మాత్రం ఆ దేవుడు మనల్ని చూస్తాడని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాము? స్వార్థం. ఇంకొకటి, ఎదుటి వాళ్ళ దగ్గర సంపద ఉందని మీకు లేదని ఎప్పుడు అధైర్యపడవద్దు. మీ దగ్గర నిజాయితీ లేనప్పుడు మాత్రమే బాధపడండి. అది సరి అయినటువంటి మార్గం. అమ్మవారు అయ్యవారికి సన్నిధికి చేరటానికి మార్గం మానవ ప్రయత్నం. మానవ ప్రయత్నంలో ఆలోచించండి. ఆలోచిస్తే దైవం యొక్క సహాయ సహకారాలు మానవుని మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జ్యోతిష్య వాస్తు ప్రవీణ కాశీనాథం సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ 3. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శాంతి శాంతి శాంతి.